హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గణని Pgtakes ఛానల్ నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ, అన్నట్టు మనకి ఆగస్టు పదహారు వరలక్ష్మి వ్రతం వస్తూ ఉంది కదండి. అబ్బా, ఇప్పుడే నాకు తెలిసింది, లేదా ఇంతవరకు నేనైతే ఒక్క గురువింజంత బంగారాన్ని కూడా డబ్బులు దాచి పెట్టుకోలేకపోయాను. నాకు అస్సలు ఈ సంవత్సరం కుదరనే లేదు. మాకు వర్క్ ఉంది, సరిపోయినంత డబ్బులు సరిపోవట్లేదు. బంగారం రేటు చూస్తే ఎన్నో ఉంది, ఆకాశాన్ని ఎక్కుతుంది, కొండలు ఎక్కుతా ఉంది, కానీ మేము కొనలేకపోతున్నాము. కానీ సెంటిమెంట్గా వరలక్ష్మి వ్రతానికి బంగారం ఉంటే కలిసి వస్తుందని మనలాంటి వాళ్ళం, I mean especially నాకు కూడా నోములు లేకపోయినా వరలక్ష్మి వ్రతానికి కొనడం సెంటిమెంట్ అనమాట. కాకపోతే నేను కూడా ఒక్క రూపాయి కూడా సేవ్ చేయలేకపోయాను. చాలా చాలా ఇబ్బందులు, పిల్లలు అడ్మిషన్స్ అని, బాబుకి కాలేజ్లో జాయిన్ చేయడానికి అన్ని కాలేజీల కోసమని అటు ఇటు తిరుగుతూ మనం ఒక దగ్గర కూర్చోలేక ఎర్నింగ్స్ తగ్గి ఇన్కమ్ సోర్స్ తగ్గడం వల్ల నేనైతే అసలు సేవింగ్ చేయలేకపోయాను. సో నేనైతే ఎలా ఫాలో అవుతున్నాను, నేను ఫాలో అయ్యేటువంటి టిప్ మీకు షేర్ చేస్తాను. మీరు అనిపించచ్చు, అమ్మో నాకు ఇంతవరకు ఈ విషయం తెలియలేదే, నేను కూడా ఇలా ప్లాన్ చేసుకోవటం బెస్టే కదా, ఆయనే మునిగిపోయింది లేదు, ఇంకా ఇరవై ఐదు రోజులు మన చేతుల్లో ఉందన్నమాట. సో ఎలా కుదిరితే అలా ప్లాన్ చేసుకొని మనమైతే వరలక్ష్మి వ్రతానికి గోల్డ్ కొందామా, సిల్వర్ కొందామా, లేదా నేను సెంటిమెంట్గా గోల్డే కొనాలా అనేది ఫిక్స్ అయిపోయేసి కంకణం కట్టుకుంటే ఖచ్చితంగా వరలక్ష్మి వ్రతానికి మనమైతే గోల్డ్ కొనేస్తామబ్బా. అది ఎలాగో చిన్న ట్రిక్ అయితే మీతో షేర్ చేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, నా ప్రోగ్రామ్ మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో కొంచెం పుష్ ఆన్ అయ్యి నాకు కూడా కొంచెం ఇన్కమ్ సోర్సెస్, నెక్స్ట్ ఈ వీడియో యూటిలైజ్ అయ్యే వాళ్ళకి షేర్ అవుతుందన్నమాట. మీరు ఇచ్చేటువంటి the best support నాకు లైక్ చేయడం, లైక్ చేసి వీడియో కంటిన్యూ చేయండి. సో మనము ఎప్పుడు అంటే ప్రతిసారి ఎప్పుడు ఒకేలాగైతే అందరికీ జరగదనమాట. కొన్ని రోజులు వెలుతురుంటే కొన్ని రోజులు చీకటి ఉంటుంది, కొన్ని రోజులు ఆదాయం ఉంటే కొన్ని రోజులు లాస్ట్లో ఉంటుంది. కానీ మనం ఫిక్స్ అయి ఉంటాం సెంటిమెంటల్గా మనం గోల్డ్ కొనాలా, ఒక ఒక కేజీ బంగారం కొనేవాళ్ళు ఉన్నారు, ఒక గ్రామ్ బంగారం కొనేవాళ్ళు ఉన్నారు, even hundred milligrams fifty milligrams gold కొని కూడా సాటిస్ఫైగా ఫీల్ అయ్యే వాళ్ళు ఉన్నారనమాట. సో నేను ఇవాళ మీతో షేర్ చేయబోయేటటువంటి వీడియో ఏంది అంటే, ఒక్క ఇరవై ఐదు రోజుల్లో మనకి ఎంత వీలైతే అంత అమౌంట్ సేవ్ చేసుకుందాం. అది ఒక రూపాయి సేవింగా, రెండు రూపాయల సేవింగా, ఐదు రూపాయల, పది రూపాయల, అది మన ఇష్టం అనమాట. నేనైతే చాలా తక్కువ, అంటే ఒక్క హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ కొనాలన్నా ఇప్పుడు వచ్చి ట్వంటీ టూ కే వచ్చి ఆరు వేల ఏడు వందల ఎనభై రూపాయలు ఉంది ఇవాళ gold price. So up and down అవుతుంది ఉంటుంది అనమాట. ఆల్మోస్ట్ ఆల్ ఒక ఏడు వేలు అయితే ఒక గ్రామ్ బంగారు అయితే మనకు వస్తుంది. సో ఏడు వేల రూపాయలు ఇరవై ఐదు రోజుల్లో సేవ్ చేయడం మాకు సాధ్యం కాదబ్బా, అది ఎంత హైలీ ఇంపాసిబుల్ అనుకున్నారా? వీలైతే ఒక ఏడు వందల రూపాయలు సేవ్ చేయడానికి అయితే ట్రై చేద్దాం. అది ఎలాగ ఒక చిన్న ప్లాన్ కానీ మీకు వీడియో ఎండింగ్లో షేర్ చేస్తాను. అదేంటి ఏడు వందలు కూడా గోల్డ్ వస్తుందా? ఈవెన్ హండ్రెడ్ రూపీస్తో కూడా మనం గోల్డ్ అయితే కొనొచ్చు అనమాట. ఐదర్ డిజిటల్గా కొనుక్కోవచ్చు, లేదా ఫిజికల్గా గోల్డ్ కావాలన్నా కూడా మనం ప్లాన్ చేసుకోవచ్చు. సో అందుకంటే ముందు నేనైతే ఈ మధ్య షాపింగ్ చేశాను. మా విలేజ్ అంటే మా ఊర్లో, మా టౌన్లో మాదిరి గోల్డ్ జ్యువెలర్స్ అని షోరూమ్ అయితే పెట్టినారు. సమ్ ఇయర్స్గా వాళ్ళ నాన్నగారు నాన్నగారు నుంచి కూడా షోరూమ్ రన్ అవుతా ఉంది. వాళ్ళు వచ్చి బాగా ఎస్టాబ్లిష్ చేసి పెద్ద షోరూమ్ అయితే ఓపెన్ చేసి, మామూలుగా మా దగ్గర గోల్డ్ స్కీమ్స్ రన్ అయ్యేది వచ్చి లెవెన్ మంత్స్ పే చేస్తే ట్వెల్త్ మంత్ మనం ఎంతైతే అమౌంట్ పే చేస్తామో అంత అమౌంట్ యాడ్ చేసి ఈవెన్ ట్వంటీ టూ కే కనుక అయితే తరుగు కూలి లేకుండా కొనుక్కుంటాం. నైన్ వన్ సిక్స్ అయితే యాజ్ యూజువల్ దానికి ఎంత తరుగు కూలి ఉందో దాంట్లో కొంచెం కన్సెషన్ ఇచ్చి కొనుక్కుంటాం. కానీ ఇక్కడ వాళ్ళు పెట్టుకునేటువంటి స్కీమ్ ఏందిరా అంటే ఫ్లక్సీ గోల్డ్ అని, ఆడాన్ గోల్డ్ అని, సో ఫ్రీ మెచ్యూర్ స్కీమ్స్ కూడా ఇక్కడ మాధురి గోల్డ్ జ్యువెలర్స్లో అవైలబుల్ ఉంది. మోస్ట్ ఆఫ్ దెమ్ నా ఛానల్ని మన లోకల్ వాళ్ళు చూస్తారు కాబట్టి మాధురి గోల్డ్ జ్యువెలర్స్లో ఇప్పుడు మంచిగా స్కీమ్ అయితే రన్ అవుతుంది. మాకు డీటెయిల్స్ చెప్పండి అంటే నేను ఒక వీడియోగా షేర్ చేసి చెప్తాను. సో మనకి సెంటిమెంట్గా నేను చెప్పాను కదా, రెండు రూపాయలు సేవ్ చేసి అయినా ఒక ఏడు వందలు వెయ్యి రూపాయలు మనం పెట్టుకోగలిగాము అంటే, మనం గోల్డ్ కొనకపోయినా ఆ స్కీమ్ వేసినా కూడా ఆ రోజు ఒక్క థౌజండ్ రూపీస్ స్కీమ్ కట్టిన ఫైవ్ గ్రామ్స్ సిల్వర్ ఇచ్చి మన ఇంటికి తెచ్చుకోవచ్చు అనమాట. సో ఇది యూజ్ అవుతుంది, టిప్గా పనికొస్తుంది. అస్సలు మనము ఒక రూపాయి పెట్టి గోల్డ్ కొనలా, జస్ట్ గోల్డ్ స్కీమ్ కోసం డబ్బులు కట్టాము. అప్పుడు మనము ఒక ఫైవ్ గ్రామ్స్ అంటే థౌజండ్ రూపీస్ కడితే ఫైవ్ గ్రామ్స్ అనమాట, టూ థౌజండ్ కడితే టెన్ గ్రామ్స్. అలా ఎంత అమౌంట్ కట్టుకోగలిగితే అన్ని గ్రామ్స్ సిల్వర్ ఫస్ట్ మంతే మనకి రిటర్న్ ఇస్తారు. సో వరలక్ష్మి వ్రతానికి ప్లాన్ చేసుకుంటే ఇలా కొనుక్కోవచ్చు, లేదా కట్టుకోవచ్చు, లేదా ఈ మంత్ మనకి టైం ఉంది కదా, ఈ మంత్లో మనం ప్లాన్ చేసుకున్నా కూడా వరలక్ష్మి వ్రతం రోజు సెంటిమెంట్గా వెళ్ళి మనమైతే సిల్వర్ కాయిన్ తెచ్చుకోవచ్చు. అదొక సోర్స్ అనమాట. నెక్స్ట్ నెంబర్ టూ వచ్చి మనం రోజు ఒక టూ రూపీస్ టూ రూపీస్ లెక్కన వేసుకుంటా వచ్చాము అంటే ఆల్మోస్ట్ ఆల్గా మనకి దాదాపు ట్వంటీ ఫైవ్ డేస్ చెప్పా, ఈవెన్ సిక్స్టీన్త్ కూడా ట్వంటీ ఫైవ్ డేస్కి ఒక టూ రూపీస్ కట్టుకుంటా first day two rupees, four rupees, six rupees అట్లా two rupees two rupees add చేసుకుంటా వెళ్ళినా కూడా ఆల్మోస్ట్ అలా ఒక ఆరు వందల రూపాయలు ఆరు వందల తొంభై దాకా మన చేతికి వస్తుందన్నమాట. ఒక వంద ఎనభై యాడ్ చేసుకున్నాము అంటే హండ్రెడ్ మిల్లీగ్రామ్స్లో గోల్డ్ కాయిన్ అనేది మనము నిరభ్యంతరంగా తెచ్చిపెట్టుకోవచ్చు. అలా కాదు నేను కొంచెం అమౌంట్ అఫోర్డ్ చేయగలుగుతాను, రోజుకో యాభయో వందో ఇట్లా పెట్టుకోగలుగుతాను అంటారా?
మీకు కూడా ఒక మంచి టేబుల్ లాగా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తానబ్బా. సో ఆల్మోస్ట్ ఆల్ ఒక గ్రామ్ గోల్డ్ కొనుక్కోవడం అనమాట. అట్లా కాదు నేను రోజుకు ఒక వంద, రెండు వందలు, ఐదు వందలు ఎఫర్ట్ పెట్టుకోగలుగుతాను అంటారా? వీలైతే ఒక రెండు గ్రాములు, నాలుగు గ్రాములు, ఆరు గ్రాములు గోల్డ్ కూడా కొనుక్కోవచ్చు. సో ఉండేవాళ్ళు అదే అంటారు, జుట్టుండే అమ్మ ఎలాంటి కొప్పులైనా పెట్టుకోవచ్చు, లేనమ్మకే అవస్థలని. మనం మాట్లాడుకునేది మనలాంటి హౌస్ వైఫ్స్కైనా, లేదా ప్రజెంట్ మనము బాగా క్రిటికల్ సిచ్యువేషన్లో ఉన్నాం, లేదా ఏదో ఒక ఖర్చులు మనకు వచ్చి నెత్తిన పడ్డాయి, గోల్డ్ కోసం మనం దాచిపెట్టుకున్న డబ్బుని దాంట్లో ఖర్చు పెట్టాల్సి వచ్చింది, కానీ సెంటిమెంట్గా కొంటే బాగుండు అని బాధపడుతుంటాం చూడు, మనలాంటి లేడీస్ కోసమని ఇట్లాంటి చిన్న చిన్న వెసులుబాటు అనమాట. మనకి చుట్టుపక్కల సోర్సెస్ ఉంటాయి కానీ యూటిలైజ్ చేసుకోమన్నమాట. ఆ సోర్సెస్ ఏంటి అంటే డిజిటల్గా గోల్డ్ కొనుక్కోవచ్చు. Either hundred rupees, two hundred rupees డిజిటల్లో మనం వచ్చి ఆ డిజిటల్ అంటే డిజిటల్ అంటే ఫోన్పే కానీ గూగుల్ పే కానీ ఇట్లాంటి యాప్స్లో, జార్ యాప్ అని ఇట్లాంటి వాటిలో గోల్డ్ కన్వర్ట్ చేసి కొనుక్కోవడం అనమాట. సెంటిమెంట్గా నేను ఆ రోజు గోల్డ్ కొన్నానని అనిపించడం అనమాట. అంతో ఇంత వెసులుబాటు ఉంది అంటే కూడా మనం గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసుకోవడం అనమాట. గోల్డ్ ఈటీఎఫ్స్ లాంటివి కానీ, గోల్డ్ మ్యూచువల్ ఫండ్స్ లాంటివి కానీ, కుదిరితే గోల్డ్ సావరిన్ గోల్డ్ బాండ్స్ లాంటివి కానీ, ఫిజికల్గా గోల్డ్ తీసుకోకపోయినా డిజిటల్గా గోల్డ్కి మనం ఇన్వెస్ట్ చేసాము అనేది ఒకటి. కొంతమందికి వచ్చి వరలక్ష్మి వ్రతానికి పూజలో కొత్త వస్తువు పెట్టి పూజ చేసుకునే ఆచారం ఉంటుంది. ఇంకెట్లాంటి వాళ్ళ పరిస్థితి ఏంది? కనీసము ఒక గ్రాము, అరగ్రాము, ఎక్స్క్యూజ్ మీ, ఒక గ్రాము, అరగ్రాము, కాలు గ్రాము అయినా మాకు గోల్డ్ కొంటే బాగుంటుంది అని బాధపడుతుంటారు కదా. మీరు ఖచ్చితంగా ఇంతవరకు ఎఫెక్ట్ పెట్టకపోయినా రోజుకు ఒక వంద రూపాయలు లేదా రోజుకు ఒక నూట యాభై వేసినా కూడా ఆల్మోస్ట్ ఆల్ అర గ్రామ్ నుంచి ముక్కాలు గ్రామ్ వరకు మనం గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు అనమాట. సో అట్లా కాదు, నాకు ఒకే రోజు ఇన్కమ్ రాదు, వారానికి ఒక రోజు రెండు రోజులు నేను సేవ్ చేయగలుగుతాను అంటే ఆల్మోస్ట్ ఆల్ మనకి ఒక మూడు వారాలు నాలుగు వారాల టైం ఉంది. సో వారానికి ఒక వెయ్యి రూపాయలు మనం పక్కన వేసుకోగలిగిన నాలుగు వారాలు అన్నాను కదా, సో నాలుగు వేల రూపాయలతో నిరభ్యంతరంగా అర గ్రాము పైనే మనం ఒక చిన్న లక్ష్మీ కాయిన్ కానీ, లక్ష్మీ కాసు కానీ, రూపు కానీ, లేదా రెండు గుండ్లు కానీ అట్లాంటివి కొనుక్కొచ్చుకోవచ్చు అనమాట. లేదు హీనపక్షం ఒక ముక్కు పుడకైనా కూడా ఒక వెయ్యి రూపాయలు పెడితే కొనుక్కొచ్చుకోవచ్చండి. సో మనకి మనసు పెట్టి డెడికేటెడ్గా మనం గోల్డ్ కొనాలా, లక్ష్మీదేవి ఆశీర్వచనం మనకుండాలా, వరలక్ష్మి నోములు కొత్త బంగారంతోనే చేసుకోవాలనుకునే వాళ్ళు, లేదు లాస్ట్ ఇయర్ ఉండే బంగారము కడిగి పసుపు నీళ్ళలో కడిగి పెట్టి పూజ చేసుకునే వాళ్ళు కొందరైతే, కొంతమంది ఆల్టర్నేటివ్గా గోల్డ్ బదులు సిల్వర్ కొని పెట్టుకునే వాళ్ళు కొందరైతే, లేదా మన ఇంట్లో ఉండేటువంటి పాత నగలైనటువంటి గోల్డ్ కాదు సిల్వర్ కాదు అట్లాంటివి పెట్టి పూజ చేసుకునే వాళ్ళు. అమ్మవారికి పసుపు కుంకుమ గాజులు ముఖ్యమండి. సో వీటితో పాటుగా బంగారం అనేది సెంటిమెంటల్గా తరతరాలు వచ్చే వాళ్ళని పక్కన పెడితే రిమైనింగ్ మనము మనస్ఫూర్తిగా మనశ్శాంతిగా కోరుకొని అమ్మవారికి పూజ చేస్తే అన్ని ఐశ్వర్యాలు మనకి లభిస్తాయన్నమాట. కాకపోతే నేను ఖచ్చితంగా అంతో ఇంత ఎఫర్ట్ పెట్టి కొనుక్కునే వాళ్ళు, కొనుక్కోవాలనుకునే వాళ్ళు యాభై మిల్లీగ్రాములు, హండ్రెడ్ మిల్లీగ్రామ్స్లో అయినా కూడా ప్లాన్ చేసుకొని కొనుక్కోవచ్చు. నేను ఇంకా మీకు నోట్ రూపంలో ఒక అంటే ఒక ప్లాన్ చెప్తానన్నాను కదా, హండ్రెడ్ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ అలా అనేసి. సో ఇలా కూడా ప్లాన్ చేసుకొని మనం గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు. అది ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను, ఎందుకంటే నేను డైరెక్ట్గా చెప్తుంటే మీకు అర్థమవుతుందో లేదో నాకు అర్థం కావట్లేదు, కానీ వ్యూస్ పెద్దగా రావట్లేదు. నోట్ రూపంలో పెట్టే వాటికి బాగా వ్యూస్ వస్తూ ఉన్నాయి. సో మీకు కొంచెం క్లారిఫికేషన్ ఎక్స్ప్లెయిన్ చేద్దామనేసి నోట్ రూపంలో ఒక చిన్న నోట్ అయితే మీతో షేర్ చేస్తాను, వచ్చేసేయండి. వరలక్ష్మి వ్రతానికి గోల్డ్ అసలు కొనలేకుండా పోయినాము. సో మాకు ఈజీగా ఒక ఇరవై ఐదు రోజులు ఏదైనా మంచి సేవింగ్ ప్లాన్ ఉంటే చెప్పండి అని అయితే మన సిస్టర్ అడిగారనమాట. సో తన కోసము మనకి వరలక్ష్మి వ్రతం ఆగస్టులో వస్తుందండి, పదహారో తారీఖు. సో ట్వంటీ ట్వంటీ ఫోర్లో మాకు ఇంతవరకు ఎలాంటి ఒక రూపాయి కూడా సేవింగ్స్ లేకుండా పోయినాయి. కొంచెం అనుకోని ఆపద వచ్చింది అనుకునే వాళ్ళు, మా దగ్గర అసలు సేవింగ్ లేవు, ఒక్క ఏడు వందల రూపాయలు పెట్టుకున్నాము అనుకునే వాళ్ళు ఒక ఫిఫ్టీ గ్రామ్స్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్లోను గోల్డ్ కాయిన్ తీసేసుకోవచ్చు. నిరభ్యంతరంగా కాయిన్తో మనమైతే పూజ చేసేసుకోవచ్చు అనమాట. ఆ కాయిన్ ఎలా ఉంటుంది అనేది నేను పక్కన డిస్ప్లేలో ఇస్తాను, చూసేసేయండి. మాకు సెంటిమెంటు, మేము ఖచ్చితంగా అమ్మవారికి బంగారు పెట్టే పూజ చేయాలని ఆశపడి మన లేడీస్ డిసప్పాయింట్ అవుతున్నారు కదా, వాళ్ళ కోసము నేను రెండు రకాల సేవింగ్స్ అయితే మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తానబ్బా. మీకు ఏది కుదిరితే ఏది బెటర్ అనిపిస్తే దాన్ని ఫాలో అవ్వండి. ఇలానే కాదండి, ఇంకా నెంబర్ ఆఫ్ సేవింగ్ ఐడియాస్ అయితే మనకు ఉన్నాయన్నమాట. సో మనకి ఇప్పుడు టైం, నేను ఇవాళ జూలై ట్వంటీ సెకండ్ అప్లోడ్ చేస్తున్నాను కదా, ట్వంటీ థర్డ్ నుంచి తీసుకుందాము. సో మనకి ఆల్మోస్ట్ ఆల్ ఈ మంత్లో ఒక లెవెన్ డేస్, అంటే ఈ మంత్ మొత్తానికి డైలీ ఒక ఫిఫ్టీ రూపీస్ పెంచుకుంటా పోయి fifty, hundred, one fifty, two hundred ఇట్లా సేవ్ చేస్తే ఈ మంత్లో రెండు వేల రెండు వందల యాభై రూపాయల వరకు పక్కన పెట్టుకోవచ్చు అనమాట. ఇలానే చేయాలని ఏం లేదండి, మీకు ఎంత కుదిరితే అట్లా. అంటే డైలీ ఇట్లా పెంచుకుంటాము అంటే పెంచుకోండి, లేదా డైలీ హండ్రెడే వేసుకుంటానన్నా వేసుకోండి, లేదా డైలీ టూ హండ్రెడ్ పెట్టుకుంటానన్నా మీ ఎఫర్ట్ అనమాట. ఇటు కాదు నాకు వీకెండ్స్ మాత్రమే డబ్బులు వస్తుంది అంటే ఒక నాలుగు వారాలు మూడు వారాలు డివైడ్ చేసుకొని ఒక వెయ్యి రూపాయలు రెండు వేలు పక్కన వేసుకున్నా కూడా మనం ఈజీగా గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు అనమాట. సో నెక్స్ట్ నెక్స్ట్ మంత్ పదహారు రోజులు ఉంది. నేను టోటల్ సిక్స్టీయత్ డే పదహారో రోజు కూడా వేశాను. ఇలా అంటే ఛాన్స్ ఉంది కొనుక్కునేదానికి అంటే మీరు ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా నేను ఇక్కడికి లెవెన్ డేస్ వచ్చింది కదా ఆపేసా, మళ్ళీ మొదటి నుంచి మొదలుపెట్టా. ఎందుకంటే ఫోర్ ఫిఫ్టీ అనేది చాలా ఎక్కువ మొత్తము, సో అందుకోసమని మళ్ళీ ఫిఫ్టీ నుంచి మొదలుపెట్టా. లేదు మేము పెంచుకుంటా పోతామన్నా కూడా మోర్ దెన్ టూ గ్రామ్స్ అయితే కొనొచ్చు అనమాట. ఇక్కడ మళ్ళీ యాభై నుంచి మొదలుపెట్టా, యాభై, వంద, నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, అంతే. ఐదు వందలు కూడా పెట్టలేదు, ఒక నాలుగు వందల యాభై రూపాయల దాకా పెంచుకొని మళ్ళీ స్టాప్ చేశా. మళ్ళీ యాభై నుంచి మొదలుపెట్టి మనకు పదహారో తారీఖు మూడు వందల యాభై దాకా వచ్చింది, ఆగిపోయింది. సో నేను ఓవరాల్గా మనము కౌంట్ చేసినటువంటి టోటల్ అమౌంట్ వచ్చి ఐదు వేల తొమ్మిది వందలు వచ్చింది. సో దీంతో ఆల్మోస్ట్ ఆల్ మనం ముక్కారు గ్రామ్ బంగారు అయితే కొనొచ్చు అనమాట. ఒక కాసు రెండు గుండ్లు అయితే కొనేసుకోవచ్చు. లేదు నాకు ఒక గ్రామే కావాలనుకున్నారా, సో ఆల్మోస్ట్ ఆల్ ఒక ఎనిమిది వందల ఎనభై రూపాయలు లేదా తొమ్మిది వందలు యాడ్ చేసుకున్నారు అంటే ఒక గ్రాములో మంచి లక్ష్మీ రూపు కానీ, లేదా చిన్న కమ్మలు కానీ, చిన్న ఉంగరం కానీ, లేదా ఇప్పుడు స్టోన్ అంటే బీడ్స్తో జ్యువెలరీ వచ్చేసి ఒక చిన్న కాయిన్ కానీ కాస్ లాంటిది పెట్టేసి బీడ్స్ జ్యువెలరీ కానీ తక్కువ వెయిట్లో ఒక గ్రామ్ రెండు గ్రాముల్లో కూడా నెంబర్ ఆఫ్ బీడ్స్ జ్యువెలరీస్ అయితే వచ్చేసినాయి అనమాట. అలా ప్లాన్ చేసుకోవడం అనమాట. లేదు నాకు గుండ్లు కాసులు గొట్టాలు లాంటివి కావాలన్నా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. తక్కువ వెయిట్లో కూడా ఇప్పుడు చిన్న చిన్న కాసులు ఒక గ్రాముకి నాలుగు కాసులు మూడు కాసులు అట్టు వచ్చినాయి, వాటినైనా కొనుక్కోవచ్చు అనమాట. కానీ మనకి ఇట్లా కొనుక్కోవాలి, నాకు గోల్డ్ కొనేసానని ఒక సాటిస్ఫాక్షను. కానీ కొనేటువంటి ఆ యొక్క గోల్డ్ కరెక్ట్గా అంటే మనం ప్యూరిటీ ఉండేది చూసుకొని చెక్ చేసుకొని కొనాలి. ఎందుకంటే ఊరికే రాదు బంగారు, ఏదైనా కూడా కష్టపడింది, ఎంత కష్టపడ్డాం కాబట్టి మనకి దాని ఫుల్ ఫ్లెడ్జ్డ్ వాల్యూ తిరిగి ఇవ్వాలి. కాబట్టి మనం కొనేటువంటి ఐటెం ట్వంటీ టూ కే కొంటున్నామా, నైన్ వన్ సిక్స్ కొంటున్నామా, ట్వంటీ ఫోర్ కొంటున్నామా అనేది చూసుకొని కొనుక్కోవాలన్నమాట. లో లేదు నాకు ట్వంటీ ఫోర్ క్యారెట్స్ కాయినే కావాలన్నా కూడా కొని పెట్టుకోవచ్చు. చిన్న వన్ గ్రామ్ లోపల వస్తుంది కాబట్టి అలా కాయిన్ పెట్టుకొని కొంచెం ఎక్కువ కాయిన్స్ అయినాక గోల్డ్ ఐటమ్గా రెడీ చేసుకోవచ్చు. ఇంత లేదు నాకు ఇంత డబ్బులు నేను సేవ్ చేయలేను, నా వల్ల కాదు అనుకుంటారా, ఒక్క రెండు రూపాయలతో సేవ్ చేసుకుంటారండి అబ్బా. నేను అన్నట్టు ఫిఫ్టీ గ్రామ్స్ హండ్రెడ్ గ్రామ్స్ మిల్లీగ్రామ్స్లో హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ గ్రామ్స్ కాదు హండ్రెడ్ మిల్లీగ్రామ్స్లో మనమైతే సేవ్ చేసుకోవచ్చు. నేనైతే టూ రూపీస్తో స్టార్ట్ చేస్తాను. Two four six eight almost ఆ లాస్ట్కి వచ్చే లోపల యాభై రూపాయలు అయిపోద్ది. సో లాస్ట్ రోజు యాభై రూపాయలు అనమాట. అంతకుముందు నలభై ఎనిమిది నలభై ఆరు నలభై నాలుగు అట్లా ఆల్మోస్ట్ ఆల్ మొత్తానికి ఆరు వందల తొంభై రూపాయలు అయింది. సో ఇట్లా సేవ్ చేస్తే మనము ఇరవై ఐదు రోజులు ఆరు వందల తొంభై రూపాయలు సేవ్ చేస్తాం. దీనికి ఒక వంద రూపాయలు కలిపేసుకున్నామా లక్షణంగా హండ్రెడ్ మిల్లీగ్రామ్స్లో మనకైతే గోల్డ్ కాయిన్ అయితే అవైలబుల్ అనమాట. హండ్రెడ్ మిల్లీగ్రామ్స్లో ముక్కు పుడక తీసుకోవచ్చు. హండ్రెడ్ మిల్లీగ్రామ్స్లో కూడా గోల్డ్ అయితే మనకి దొరుకుద్ది. సో మనము ఏమీ లేని దానికన్నా అంతో ఇంతో బంగారు పెట్టి పూజ చేసుకున్నామని సాటిస్ఫైగా ఫీల్ అవ్వాలంటే రెండు రూపాయలతో సేవ్ చేసుకోవచ్చండి. మనం మ్యాక్సిమం పెట్టే ఖర్చుల్లో రెండు రూపాయలు నాలుగు రూపాయలు మిగిలిపెట్టడం పెద్ద కష్టం కాదని నా ఉద్దేశం. సో ఎవరికి ఏది కుదిరితే అలా ప్లాన్ చేసుకొని మనం బిందాస్గా వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి బంగారం పెడదాము. మనమే బంగారు తల్లులం కాబట్టి మన యొక్క అమ్మకి ఇంకా బంగారం పెట్టుకున్నామంటే the best అని మీరు ఫీల్ అయితే ఏది కుదిరితే అదైతే ఫాలో అయ్యి బంగారం అయితే కొనేసుకుందాం అనమాట. సో మీకు ఇలాంటివి తెలిసే ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పింది వమ్మో నాకు ఇది ఆల్రెడీ తెలుసులే అంటే మాత్రం ఒక చిన్న కామెంట్ లైక్ బాగుందో ఏదో ఒకటి కామెంట్ ఇవ్వండి, నేను చాలా సాటిస్ఫైగా ఫీల్ అవుతాను. నచ్చితే please like and follow my channel. Okay అండి, బాయ్, సీ you, నమస్తే.